బన్నీ తల్లి సీతా పిచ్చుక చనిపోగానే కాకి వచ్చి ఇలా అంటుంది, చూడు తల్లి, నిన్ను ఎంతో గారాబంగా పెంచాలని అనుకున్నారు. దురదృష్టవశాత్తు మీ నాన్నగారు చనిపోయారు. ఇంకా నీకేమన్నా కావాలంటే ముసలావిడ దగ్గరికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతుంది. ముసలావిడ దగ్గరకు వచ్చిన బన్నీ పిచ్చుక, అమ్మా, నేను సీత తల్లి పిచ్చుక బిడ్డని, మా నాన్న గురించి మీకు తెలిసింటే చెప్పండి అమ్మా అనని అడుగుతుంది. దానికి మీ నాన్నగారు చాలా గొప్పవారు. ఒకరోజు తుని పిచ్చుక అనే ఒక అమ్మాయి ఉండేది. తను రోజు మీ నాన్నగారి షాప్కి వెళ్ళి అక్కడ కూరగాయలు కొనుక్కునేది. అలాగే తన ఫ్రెండ్తో తుని పిచ్చుక వెళ్ళేది. వాళ్ళిద్దరూ మీ నాన్నగారిని మోసం చేస్తూ ఉండేవాళ్ళు. మీ నాన్నగారు ఎంత మంచివారంటే తన దగ్గర ఏదున్నా సరే ఎదుటి వాళ్ళ దగ్గర లేకపోతే వాళ్ళకి ఇచ్చి సహాయం చేసేవాడు. అదే అనుసుగా తీసుకున్న తుని పిచ్చుక ఫ్రెండ్తో ఇలా అంటుంది, మనము కూరగాయలు తీసుకొని వద్దాంరా, తను మన దగ్గర ఎలాగో మోసపోతాడు అనని చెప్పి నవ్వుకుంటూ వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. బయలుదేరుతూ ఇలా అనుకుంటారు, చూడు తనకి ఏమాత్రం డబ్బులు ఇవ్వకుండా మనము వచ్చేయాలి అనని. సరే అని చెప్పి అక్కడికి మీ నాన్న దగ్గరికి వెళతారు. వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారమే మీ నాన్న దగ్గర కూరగాయలు కొనుక్కొని వెళతారు. అప్పు ఎప్పుడు కడతారంటే రేపు కడతామని చెప్పేవాళ్ళు. అలా ప్రతిరోజు కూరగాయలు తీసుకొని ఇంటికి వెళుతూ ఉండేవాళ్ళు. మీ నాన్నగారి వ్యాపారం బాగా సాగుతుంది. ఒకరోజు శత్రువులు తనని చంపాలనుకున్నారు. అది తెలుసుకున్న మీ నాన్నగారు కాకిని పిలిచి ఇలా మాట్లాడారు, నేను ఒక ఇల్లు కట్టాను, నా భార్యకి ఈరోజు చూపించాలని అనుకుంటున్నాను. ఒకవేళ నేను చనిపోతే నా భార్యకి నువ్వే నా ఇల్లు అని కాకుండా నీ ఇల్లు అని చెప్పు అనని మాట తీసుకొని ఇల్లు చూపించాడు కాకికి. సరే అని చెప్పి కాకి తల ఊపింది. మీ నాన్నగారు ఇంటికి వచ్చి ఇలా అన్నారు, తొందరగా రెడీ అవ్వు, మనము ఒక చోటికి వెళ్ళాలి.
నీకు ఇష్టమైన స్థలము నీకు చూపించాక నువ్వెంతో సంతోషపడతావు అంటారు మీ నాన్నగారు. దానితో మీ అమ్మ ఎంతో సంతోషపడుతూ సరే అండి, నేను త్వరగా వచ్చేస్తాను అనని చెప్పి తను రెడీ అవుతూ ఉంటుంది. అంతలోకే నేను చూపించే సర్ప్రైజ్ నీకు చాలా నచ్చుతుంది, అంతేకాకుండా మన పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది, అసలే నువ్వు గర్భవతివి అనని చెబుతాడు. ఎంతో సంతోషంగా మీ నాన్నగారు వెళుతుంటే దురదృష్టవశాత్తు అక్కడున్న శత్రువులు మీ నాన్నగారిని చంపేశారు తల్లి, అందుకే ఈ విషయం నీకు చెబుతున్నాను అని మనసులో అనుకుంటూ తనకి చెబుతుంది. అవునా, సరే అయితే మా నాన్న వ్యాపారం నేనే చేస్తాను ఈ రోజుటి నుండి అనని బన్నీ పిచ్చుక అప్పటి నుండి వాళ్ళ నాన్న వ్యాపారం అంతా తనే చూసుకునేది. అంతేకాకుండా వాళ్ళ నాన్న కట్టిన ఇంట్లో సంతోషంగా ఉండేది. మా నాన్నగారు ఎంతో కష్టపడి ఈ వ్యాపారం పెట్టారు. మా అమ్మ నాన్న చనిపోగానే ఈ వ్యాపారం ఆగకూడదు. మా అమ్మ వాళ్ళ భయంతో నన్ను ఏం చేస్తారని వ్యాపారం ఆపేసింది. నేను అలా కాదు అనుకుంటూ అప్పటి నుండి బన్నీ పిచ్చుక అమ్మా నాన్న లేరని ఏ భయము పెట్టుకోకుండా వాళ్ళ అమ్మా నాన్న సాధించింది నేను కూడా అలాగే సాధించాలని తన చిన్నతనం నుండే కష్టపడ్డం మొదలుపెట్టింది. అంతేకాకుండా ఇలాగే మన సమాజంలో చాలామంది భయపడుతూ ఉంటారు. ఒక సమస్య వస్తే సూసైడ్ దాకా వెళ్ళిపోతున్నారు. బన్నీలాగా మీరు కూడా ధైర్యంగా ఉండండి. సమస్య వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ కూడా ఆలోచించండి. బన్నీ తన తల్లిదండ్రులు లేరని అక్కడే ఉండిపోయింటే తనకి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు చేసిన కష్టం ఎప్పటికీ తెలిసేది కాదు. అందుకే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం భయపడకుండా కొంచెం ఆలోచిస్తే చాలు, ఖచ్చితంగా బన్నీలాగా మనం కూడా జీవితాన్ని ఎంతో సంతోషంగా గడపగలం. బన్నీలాగే మీరు కూడా సమస్య వచ్చినప్పుడు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.